నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే నెలలో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరగబోతుంది. ఓవరాల్గా మకర రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారికి ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, అట్లానే ధనిష్ట నక్షత్రం ఒక రెండు పాదాలు ఈ యొక్క మకర రాశి. మకర రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే రాబోయేటువంటి ఈ యొక్క మే మాసంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ద్వితీయ స్థానంలో రాహు సంచారం, అట్లానే అష్టమ స్థానం కేతు సంచారం, తృతీయమందు శని శుక్రుడు, చతుర్థమందు బుధుడు, తదుపరి పంచమందు బుధుడు, గురువు, గురువు పంచమ నుంచి షష్ఠ స్థానము, సప్తమంలో కుజుడు, ఈ విధమైన సంచారం జరుగుతుంది. ఈ సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాహు ద్వితీయంలోకి వస్తున్నాడు కాబట్టి ద్వితీయ స్థానంలో రాహు సంచారం చేయటం వల్ల కొంత ధనష్టమయ్యే అవకాశం ఉంటుంది. అది శస్త్రచికిత్స మూలాన కావచ్చు, లేదా మాట ధోరణితో బెట్టింగ్ యాప్లు కావచ్చు, లేతే ఏదన్నా జూదం లాంటి లాటరీ లాంటివి ఏదో పెట్టేసి మోసపోవటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి జోలికి వెళ్ళకపోవటం మంచిది మకర రాశి వారు.
ఓకే.
తృతీయ స్థానంలో శని శుక్రుడు కలిసి ఉన్నారు కాబట్టి శని యోగప్రదంగా ఉన్నాడు. శని వీరికి మకర రాశి వారికి దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నాయని కూడా బయటపడతారు. సమస్యకు పరిష్కారం వస్తుంది. ఆరోగ్యాన్ని కూడా కొంతవరకు జాగ్రత్తలు తీసుకుంటారు. అలానే ఇంట్లో మీ యొక్క సహాయ సహకారాలు కావచ్చు, బయట వాళ్ళకి కావచ్చు, చాలా తోడ్పాటునిస్తుంది. మీ యొక్క అడ్వైస్ తీసుకుంటారు. అలానే శుక్రుడు కూడా తృతీయ మందు నుంచి చతుర్థ మందు తృతీయ స్థానంలో ఉండడం వల్ల తోబుట్టువులతో కానీ వాళ్ళతో సహాయ సహకారాలు కూడా బాగుంటాయి. వాళ్ళు కూడా మిమ్మల్ని యొక్క కష్టాన్ని చవి చూస్తారు ఏ విధంగా ఉన్నా కూడా. తర్వాత చతుర్థ మందు బుధుడు సంచారం చేస్తూ బుద్ధి కుశలతో వ్యవహరించడం, అందరూ సమాన భావంతో చూడటం, బుద్ధి కుశలతతో నైపుణ్యంతో ఆ సమస్యకు పరిష్కారం చేయటం, బంధువులు ప్రీతి కోరటం, ఇలా అనేక రకాలుగా బుధుడు యోగప్రదంగా ఉన్నాడు. తర్వాత ముద్రణాధికారము, తర్వాత ఎప్పుడైతే కూడా వీళ్ళ యొక్క తెలివితేటలను మెచ్చుకొని తగిన అవార్డులు రివార్డులు లాంటివి అనేకం రావటం, విమర్శలకు కూడా తావిచ్చినా కూడా మీరంత విమర్శ చేయలేదని చెప్పి అనటం, అంటే విమర్శలో కూడా ఒక నైపుణ్యత ఉంటుంది అని అంటాం కదా, క్రిటిక్స్ అంటాం కదా, అలా అలా కూడా మంచి పేరు రావటం.
అవును అవును.
తర్వాత పంచమంలో గురువు సంచారం షష్టమ స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా ఓవర్ వెయిట్ రాకుండా చూసుకోవాలి. డయాబెటీస్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండడం మంచిది. భుజాలకు సంబంధించిన నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వీరికి ఉదర సంబంధమైన వ్యవహారంతో జాగ్రత్తగా ఉండాలి. ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే గురువు షష్ఠ స్థానంలో సంచారం వల్ల కొందరకు వెయిట్ ఓవర్ వెయిట్ రాకుండా చూసుకోవటం మంచిది. తద్వారా ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోవచ్చు. కుజుడు సప్తమంలో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళకి ఎదుటి మనిషిని చూడంగానే కొంతమందిని కోపంగా ఉన్మాదంగా చూసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరి దగ్గరికి సమానంగా ఉండడం మంచిది. ఏదైనా సమస్య పరిష్కారంకి వస్తే ఎవరితోనైనా సమస్య పరిష్కారం చేసుకోండి. అంతేగా కోపంగా మీరు సమాధానం చెప్పకండి, నిష్ఠూరంగా చెప్పకపోతే వాళ్ళకి కొద్ది ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి సమాధానం చెప్పేటప్పుడు జాగ్రత్తగా రెండు అక్షరాలు నాలుగు అక్షరాలు సమాధానం చెప్పే విధానంగా ఉండాలి. తర్వాత ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు కానీ, వ్యాపారం చేసేటువంటి వారు కానీ, ముఖ్యంగా వాహన ప్రమాదాలు, యంత్ర ప్రమాదాలు, ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారం ముగించుకొని వెళ్ళేటువంటి వారు ఎవరైనా కూడా వ్యాపార సంస్థల్లో ముఖ్యంగా ఎలక్ట్రిక్ పరికరాల్ని సరిగ్గా గమనించి వెళ్ళటం మంచిది. తర్వాత లేదా ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత వీరికి కూడా ఆరోగ్యంలో శరీరంలో కొంత అసమతుల్యత ఉంటుంది. ఎలా అంటే రక్తానికి సంబంధించి కొంత రక్తహీనత ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రక్తానికి సంబంధించిన వాటిని ఎలా పెంచుకోవాలో ప్రయత్నం చేయండి, రక్తహీనత రాకుండా. అలానే వీరికి ఎదుటి మనిషితో కోపం తెప్పించుకునే అవకాశం, శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శత్రువు పెరుగు పెరగకుండా చూసుకునే ప్రయత్నం చేయండి.
ఓకే
తర్వాత అష్టమ స్థానంలో కేతు ఆకస్మిక ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన ప్రయాణాలు, ధనానికి సంబంధించినటువంటి ప్రయాణం కూడా చేయాల్సి వస్తుంది.
ఓకే
ఇదేంటంటే ధన ప్రయాణం ఏంటంటే ఒక్కసారి ఫ్లైట్ ఎక్కడనుకోండి, సడన్గా ఎక్కాల్సి వచ్చే పరిస్థితి. అంటే అదేంది అక్కడ ఆటంకం, అక్కడ ఏంటంటే వీడు ఎక్కకపోతే సమస్య పరిష్కారం కాదు, ఎంత పెట్టి కాస్ట్లీగా ప్రయాణం చేయాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. అది ధన ప్రయాణం.
ఓకే ఓకే మరి వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
ఇక్కడ ఆర్థికంగా ఇప్పటివరకు కూడా బాగుంది, కానీ వీళ్ళ మాటతోని గౌరవం వస్తుంది, డబ్బుతో గౌరవం రాదు ఎక్కడికి వెళ్ళినా కూడా. అదొక విచిత్రమైన విషయం ఏంటంటే వీళ్ళకి వీళ్ళ మాటలు చాలా మటుకు ఒక మంచి సూచనలుగా అందుకుంటారు అందరూ. అందుకని మకర రాశి వారు మాటకి ఇక తిరుగు ఉండదని చెప్పచ్చు ఈ నెల మే నెలలో. కాబట్టి ఆ మాట ఇంకా తిరుగుండదు, ఆ మాట మీదనే అన్నీ జరుగుతూ ఉంటాయి.
నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగులకి ఉద్యోగం కాస్త కష్టపడుతూ ఉండాలి నాన్న. ఎందుకంటే ఈ ఎంత మీరు చేసినా కష్టే ఫలి, అంటే కష్టపడుతూ ఉండాలా అంతే తప్ప ఇవాళ కష్టపడినంత దాని సొమ్ము రాలేదనుకోవద్దు, ఇంకో రోజు మనకు వస్తుందని. కాకపోతే ఇదివరకు కష్టాన్ని గమనిస్తారు, కొంత టైం పడుతుంది. ఖచ్చితంగా నిరుద్యోగులకి కూడా ఉద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది.
ఇక విద్యార్థులు, వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉంది? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
విదేశీకి సంబంధించి విద్యార్థులకైతే పెట్టుబడులు పెట్టడానికి వీలుంటుంది. అంటే ఏదన్నా విదేశీ వ్యాపారాల్లో భాగస్వామ్యం పంచుకోవటం మంచిది, కానీ విద్యకి పెద్దగా లాభం అయితే ఉండదు. విద్యార్థులు ఇప్పుడు విరమించుకుంటే మంచిది విద్య కోసం అయితే కనుక, మళ్ళీ ఉద్యోగ నిమిత్తం వెళ్తే మంచిది.
ఓకే. ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితము కొంత మనస్పర్ధలు ఉంటాయి, అండర్స్టాండింగ్ అంటే వీళ్ళు ఒకటంటే వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవటం, అలా కొంత వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది.
సొంత ఇంటికి అలా నెరవేరే అవకాశం ఏమైనా కనిపిస్తుంది ఈ నెల వీళ్ళకి?
ఒక మెట్టు అయితే ఎక్కుతారండి. ఎందుకంటే శని వీళ్ళకైతే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి దాని దిశగా కొన్ని అడుగులు పడే అవకాశం ఉంటుంది నెల నుంచి, గురువు మారుతున్నాడు కాబట్టి.
ఓకే, ఏమన్నా పెట్టుబడులు పెట్టుకోవాలంటే మంచిదంటారా, లేదంటే దూరంగా ఉంటేనే బెటర్ అంటారా వీళ్ళు?
పెట్టుబడులు పెట్టుకోవచ్చండి. ద్వితీయంలో రాహు ఉన్నాడు, కానీ విదేశీ స్వదేశీ కన్నా విదేశీ పెట్టుబడులు పెట్టుకోవటం మంచిది.
ఇక మరి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి గురుగారు వీళ్ళు?
వీళ్ళు ముఖ్యంగా ఈ గురు క్షేత్ర దర్శనాలు, దత్తక్షేత్ర దర్శనము, రాఘవేంద్రుడి దర్శనము, సాయి దర్శనం కానీ, మళ్ళీ గురువు ఆరాధన చేయటం, గురువులు ఎవరైతే గురువుగా భావం చేస్తారో గురువు దర్శనం చేసుకోవటం, క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య అభిషేకం చేయటం ఐదు వారాలు కానీ అట్లా, తర్వాత ఇంట్లో అయినా కానీ సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవటం, అవకాశం ఉంటే ఎర్ర కుంకుమతోని స్వామివారికి అభిషేకం చేసి బొట్టుగా పెట్టుకోవటం చాలా మంచిది. మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోధూన్య గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు. అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.